Group two పరీక్షలను వాయిదా వేయండి. ఇది chandrababu సర్కారు ఏపీపీఎస్సీకి శనివారం నాడు రాసిన లేఖలోని సారాంశం. పరీక్షలను వాయిదా వేయటం సాధ్యం కాదు. ఈ పరిస్థితుల్లో పరీక్షలను వాయిదా వేయలేము. పరీక్షలు యథాతథంగా జరుగుతాయి. ఇది ప్రభుత్వానికి ఏపీపీఎస్సీ చైర్మన్ ఇచ్చిన సమాధానం. ప్రభుత్వ యంత్రాంగంలోని వ్యవస్థ అయిన ఏపీపీఎస్సీ ప్రభుత్వాధినేత అయిన ముఖ్యమంత్రి చెప్పినట్టు వినకపోవడం ఏంటి? ఏపీపీఎస్సీ చైర్మన్గా ఎవరిని పెట్టాలో కూడా నిర్ణయించే అధికారం, ఆ చైర్మన్ను మార్చే అధికారం సీఎంగా chandrababuకు ఉంది. ఏపీపీఎస్సీ చైర్మన్గా మాజీ ఐపీఎస్ anuradha గారిని ఏరికోరి మరీ నియమించుకున్నది chandrababu గారే. అయినప్పటికీ ఆమె ఇప్పుడు chandrababu గారి మాటను కూడా ఖాతరు చేయకపోవడం ఏంటి? అసలు ఏపీలో ఏం జరుగుతుంది? అసలు గ్రూప్ టూ పరీక్షల వివాదం ఏమిటి? రోస్టర్ విధానంలో తప్పులు ఉన్నాయని, వాటిని సరిచేసిన తర్వాతే పరీక్షలను నిర్వహించాలని నిరుద్యోగుల నుంచి పదే పదే డిమాండ్ వస్తుంది కదా. అసలు ఇంతకీ రోస్టర్ విధానం అంటే ఏంటి? ఈ గ్రూప్ టూ పరీక్షల నోటిఫికేషన్లో రోస్టర్ విధానంలో జరిగిన తప్పులేంటి? వర్టికల్ రోస్టర్ అంటే ఏంటి? హారిజెంటల్ రోస్టర్ అంటే ఏమిటి? appsc chairman anuradha గారి బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఏపీ విభజన తర్వాత ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న anuradha గారిని ఆనాడు chandrababu గారు ఎందుకు తొలగించారు? ఆమె ప్లేస్లో ఏబి వెంకటేశ్వరరావు గారిని ఎందుకు ఆయన నియమించారు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు గ్రూప్ టూ పరీక్షల వివాదానికి సంబంధించిన వివరాలను చెప్పుకుందాం. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ఇస్తామంటూ, ప్రతి ఏడాది ఏదో ఒక ప్రభుత్వ నియామక పరీక్షలను నిర్వహిస్తామంటూ ప్రతి పార్టీ కూడా ఎన్నికల్లో హామీలు ఇస్తూ ఉండటం, ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక ఆ హామీలను గాలికి వదిలేయడము జరుగుతూనే ఉంది. కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, టీడీపీ, వైసీపీ, టీఆర్ఎస్లు కానివ్వండి, ఇలా పార్టీ ఏదైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం అందరిది ఇదే తీరు. అంతిమంగా మోసపోతున్నది, దగా పడుతున్నది మాత్రం నిరుద్యోగులే. ఎన్నికలు మరో ఆరు నెలలు ఉన్నాయనగానే ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చే ప్రతి పార్టీ కూడా ఈ విషయంలో దోషే. ప్రస్తుతం గ్రూప్ టూ పరీక్షల వివాదం విషయంలో మొట్టమొదటి దోషి వైసీపీ అయితే, ప్రస్తుతం కూటమి సర్కారు కూడా ఆ పాపాన్ని మూటగట్టుకుంటోంది. ఏపీలో సార్వత్రిక ఎన్నికల్లో ఆరు నెలల్లో జరుగుతాయనగా ఆనాటి జగన్ సర్కారు ఎనిమిది వందల తొంభై తొమ్మిది గ్రూప్ టూ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ ఏడో తారీఖున అప్పటి జగన్ సర్కారు నోటిఫికేషన్ను జారీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో దీనికి సంబంధించిన ప్రిలిమ్స్ పరీక్షలను నిర్వహించింది. గ్రూప్ టూ ఉద్యోగాలను మొత్తం మూడు దశల్లో నిర్వహిస్తారు. మొదటగా అర్హత కలిగిన నిరుద్యోగులందరికీ ప్రిలిమ్స్ పరీక్షలను నిర్వహిస్తారు. ప్రిలిమ్స్ పరీక్షల్లో క్వాలిఫై అయిన వారికి మెయిన్స్ పరీక్షలను నిర్వహిస్తారు. మెయిన్స్లో క్వాలిఫై అయిన వారికి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ను నిర్వహించి ఫైనల్గా ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వారిని ప్రకటిస్తారు. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో ప్రిలిమ్స్ పరీక్షలు రాస్తే ఆ పరీక్షల్లో తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది క్వాలిఫై అయ్యారు.
అయితే ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ఉండటం వల్ల వెంటనే మెయిన్స్ పరీక్షలు జరగలేదు. ఆ తర్వాత జగన్ సర్కారు పోయి కూటమి సర్కారు వచ్చినా పలు కారణాల వల్ల మెయిన్స్ పరీక్షలు వాయిదా పడుతూనే ఉన్నాయి. ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై మూడో తారీఖున ఈ పరీక్షలు జరుగుతాయంటూ గతేడాది నవంబర్ నెల పన్నెండో తారీఖునే హైకోర్టు ఆదేశాల మేరకు ఏపీపీఎస్సీ ఓ ప్రకటన చేసింది. వాస్తవానికి షెడ్యూల్ ప్రకారం group 2 mains పరీక్షలు జనవరి ఐదో తారీఖునే జరగాల్సి ఉంది. కానీ ప్రిపరేషన్కు టైం సరిపోదంటూ సిలబస్లో కూడా మార్పులు జరిగాయన్న కారణాలతో అభ్యర్థుల వినతి మేరకు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖునకు ఆ పరీక్షలను పోస్ట్పోన్ చేసింది. తాజాగా ఈ పరీక్షలను ఈ రోజు నిర్వహించారన్నమాట. అయితే ఇంతకీ అసలు గొడవ ఏంటి, ఈ పోస్టుల విషయంలో ఇంత రచ్చ జరగడానికి కారణం ఏంటన్నది క్లారిటీగా చెప్పాలంటే ప్రధానంగా రెండే రెండు అంశాల గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏ ఉద్యోగ నియామకాల పరీక్ష అయినా సరే ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ పోస్టుల్లో ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు, కేటగిరీల వారీగా రిజర్వేషన్ల కింద ఎన్ని పోస్టులు ఉన్నాయి, దివ్యాంగులకు ఎన్ని, మహిళలకు ఎన్ని పోస్టులు అంటూ జిల్లాల వారీగా కూడా పోస్టుల లెక్కలను ప్రకటించాల్సి ఉంటుంది. దీన్నే రోస్టర్ విధానం అని పిలుస్తారు. ఈ రోస్టర్ విధానంలో రెండు రకాలు ఉన్నాయి. అది ఒకటి వర్టికల్ రోస్టర్ విధానం, రెండోది హారిజెంటల్ రోస్టర్ విధానం. ఈ రెండు రకాల విధానాల్లోనూ ఉన్న తేడాల వల్లే నిరుద్యోగులు ఇంత రచ్చ చేస్తున్నారు. ముందుగా వర్టికల్ రోస్టర్ గురించి చెప్పుకుందాం. దీన్నే నిలువు కోత రిజర్వేషన్ లేదా సాధారణ రిజర్వేషన్ అంటుంటారు. ఉదాహరణకు నూట యాభై ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, వాటిలో ఓ యాభై ఉద్యోగాలను ఓపెన్ కేటగిరీ కింద పక్కన పెడతారు. మిగిలిన వంద ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కింద మహిళలకు ప్రత్యేకంగా ముప్పై మూడు ఉద్యోగాలను పక్కన తీసి పెడతారు. అవి వారికి మాత్రమే ఇస్తారు. ఇక మిగిలిన అరవై ఏడు ఉద్యోగాలను స్పోర్ట్స్ కేటగిరీ, దివ్యాంగుల category, S C category, S T category, B C category, E W S category అంటూ వివిధ వర్గాలకు డివైడ్ చేస్తారు. ఇందులో తప్పేముంది, అంతా కరెక్ట్గానే ఉంది కదా అంటారేమో. అక్కడికే వెళ్దాం. ముప్పై మూడు శాతం ఉద్యోగాలను మహిళల కోసం ప్రత్యేకంగా తీసిపెట్టారు కదా. అయితే అవి కాకుండా మళ్ళీ మిగిలిన అరవై ఏడు శాతం ఉద్యోగాల్లో వివిధ వర్గాలకు కేటాయించిన ఉద్యోగాల నుంచి కూడా ముప్పై మూడు శాతం ఉద్యోగాలను మహిళలకు, దివ్యాంగులకు, ఎక్స్ సర్వీస్మెన్ కేటగిరీ వారికి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఉదాహరణకు ఆ అరవై ఏడు ఉద్యోగాల్లో ఓ పది ఉద్యోగాలు ఎస్సీ కేటగిరీ వారికి ఉన్నాయనుకోండి, అందులో మళ్ళీ ఓ మూడు నుంచి నాలుగు ఉద్యోగాలను ఎస్సీ మహిళలకే ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా జనరల్, జనరల్ మహిళ, ఎస్సీ, ఎస్సీ మహిళ, ఎస్టీ, ఎస్టీ మహిళ, బీసీ, బీసీ మహిళ, డిజేబుల్, డిజేబుల్ మహిళ, ఈడబ్ల్యూఎస్ జనరల్, ఈడబ్ల్యూఎస్ ఉమెన్ అంటూ ఉద్యోగాల లెక్కలను తెలుచుతారు. ఈ లెక్కన మహిళలకు మొత్తం ఉన్న ఉద్యోగాల్లో దాదాపుగా అరవై శాతం ఉద్యోగాలు లభిస్తున్నాయన్నమాట. మిగిలిన నలభై శాతం ఉద్యోగాలు మాత్రమే పురుషులకు దక్కుతాయి. ఇది వర్టికల్ రోస్టర్ విధానం అంటే. ఈ విధానంలో పురుషులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ విషయంలో చాలా రచ్చ జరగడంతో నిరుద్యోగులు ఆందోళన చేయడంతో కోర్టులకు వెళ్లి పోరాటాలు చేయడంతో సుప్రీంకోర్టు కూడా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రోస్టర్ విధానం సరికాదని, అర్హులకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఆయా ప్రభుత్వాలపై ఉందంటూ క్లారిటీని ఇవ్వడంతో రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆగస్టు రెండో తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ను జారీ చేసింది. ఈ వర్టికల్ విధానాన్ని రద్దు చేస్తూ హారిజెంటల్ రోస్టర్ విధానాన్ని అమలు చేయడం గురించి ఆ జీవోలో స్పష్టంగా పేర్కొన్నారు. దీని ప్రకారం మొత్తం పోస్టుల్లో అన్ని కేటగిరీల్లో కలిపి అన్ని రిజర్వేషన్లను కలిపి ముప్పై మూడు శాతం మేర ఉద్యోగాలను మహిళలకు కేటాయాల్సి ఉంటుంది. మిగిలిన పోస్టుల్లో మాత్రం పురుషులనే తీసుకుంటారు. అదే సమయంలో ఓపెన్ కేటగిరీల పోస్టుల్లో మాత్రం పురుషులతో మహిళా అభ్యర్థులు పోటీ పడవచ్చు. దీనివల్ల పురుషులకు దక్కే జాబ్స్ సంఖ్య కాస్త పెరుగుతుంది. ఇది ప్రస్తుతం అన్ని వర్గాలకు అన్ని ఉద్యోగాలకు అమలు చేయాల్సిన హారిజెంటల్ రోస్టర్ విధానం. హారిజెంటల్ రోస్టర్ విధానాన్ని అమలు చేయాల్సి ఉందంటూ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆగస్టు రెండో తారీఖున ఆనాటి జగన్ సర్కారు జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ను జారీ చేసినప్పటికీ ఆ తర్వాత విడుదల చేసిన గ్రూప్ టూ నోటిఫికేషన్లో మాత్రం వర్టికల్ రోస్టర్ విధానంలో జాబ్స్ను డివైడ్ చేశారు. ఇది తప్పంటూ సరిచేయాలంటూ నిరుద్యోగులు ఆనాడు ఆందోళనలు చేసినా ముందైతే పరీక్షలు రాయండి, ఆ తర్వాత ఈ విషయంలో కమిటీ వేసి ఆ రోస్టర్లను సరిచేస్తామంటూ ఆనాడు జగన్ సర్కారు ఓ ప్రకటన విడుదల చేసింది. ఆనాడు నిరుద్యోగుల ఆందోళనలో టీడీపీ కూడా యాక్టివ్గా పాల్గొని నిరుద్యోగులకు న్యాయం చేస్తామని హామీ కూడా ఇచ్చింది. ఆ తర్వాత ఎన్నికలు రావడం, ప్రిలిమ్స్ పూర్తయినా మెయిన్స్ వాయిదా పడటం, తాజాగా కూటమి సర్కారు వచ్చిన తర్వాత కూడా ఆ రోస్టర్ విధానంలో తప్పులను సరిచేయకపోవడంతోనే మరి ఇప్పుడు మళ్ళీ రచ్చ మొదలైంది. గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయండని ఏకంగా సీఎం chandrababu చెప్పినా కూడా, ఓ లేఖను రాసినా కూడా appsc chairman anuradha గారు ఆ లేఖను పరిగణనలోకి తీసుకోలేదు. ఈ నేపథ్యంలోనే అసలు ఎవరి anuradha, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న చర్చ మొదలైంది. anuradha గారి అసలు పేరు ఆర్కాట్ రాజారత్నం anuradha, సింపుల్గా ar anuradha అని పిలుస్తుంటారు. ఆమెది స్వస్థలం తమిళనాడు రాష్ట్రం. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలోనే ఐపీఎస్కు ఆమె ఎంపికయ్యారు. ఉమ్మడి ఏపీలో వివిధ హోదాల్లో పనిచేశారు. ఏపీ విభజన తర్వాత ఏపీ క్యాడర్కు anuradha గారు వచ్చారు. అత్యంత సమర్థవంతురాలిగా ఆమెకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ అన్న ఖ్యాతి ఆమెకు ఉంది. దీంతో ఆమెను విభజిత ఏపీకి మొట్టమొదటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఈమెనే chandrababu గారు నియమించారు. అయితే ఓటుకు నోటు కేసు పరిణామాల నేపథ్యంలో ఆ తర్వాత ఆమెను ఇంటెలిజెన్స్ చీఫ్గా తప్పించి ఆ ప్లేస్లో ఏబీ వెంకటేశ్వరరావు గారిని chandrababu గారు నియమించారు. జగన్ హయాంలో హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ఆమె రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ నెలలో పదవీ విరమణ చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి సర్కారు వచ్చిన తర్వాత ఏపీపీఎస్సీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందంటూ ఏరి కోరి మరీ anuradha గారిని ఏపీపీఎస్సీ చైర్మన్గా నియమిస్తూ chandrababu సర్కారు నిర్ణయం తీసుకుంది. అన్నట్టు ఆమె భర్త కూడా ఐపీఎస్ అధికారి నండోయ్. ఆమె భర్త పేరు నిమ్మగడ్డ సురేంద్రబాబు. ఏపీ క్యాడర్లోనే ఆయన కూడా పనిచేసే రిటైర్ అయ్యారు. ఇది anuradha గారి బ్యాక్గ్రౌండ్. రూల్స్ను పక్కాగా పాటిస్తారు అన్న పేరు ప్రఖ్యాతులు కలిగిన anuradha గారు ఏకంగా సీఎం chandrababu గారు లేఖ రాసినా కూడా ఆ లేఖను ఆమె పరిగణనలోకి తీసుకోలేదు. యథాతథంగానే గ్రూప్ టూ పరీక్షలను ఆదివారం నాడు నిర్వహించారు. ఇందుకు ఆమె చెబుతున్న వెర్షన్ ఏంటంటే, ప్రిలిమ్స్ రాసి క్వాలిఫై అయిన తొంభై రెండు వేల రెండు వందల యాభై మందిలో ఏ ఒక్కరూ కూడా రోస్టర్ విధానం గురించి అభ్యంతరం పెట్టలేదు. క్వాలిఫై అయ్యి మెయిన్స్ పరీక్షలు రాస్తున్న వారికి లేని ఇబ్బంది ఇతర నిరుద్యోగులకు ఏంటన్నదే ఏపీపీఎస్సీ చైర్మన్ ప్రశ్న.
ఏదో ఒకటి చేసి ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తే మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ వేయించాలని, తద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూతనంగా డిగ్రీలు పొందిన వారిని కూడా ఈ పరీక్షలకు అర్హులను చేయించి తద్వారా నిరుద్యోగుల సంఖ్యను, అభ్యర్థుల సంఖ్యను పెంచుకోవాలని అన్ని కోచింగ్ సెంటర్లు ఓ ముఠాగా ఏర్పడి మరీ నిరుద్యోగులను రెచ్చగొడుతున్నాయన్నది ఏపీపీఎస్సీ చెప్తున్న మాట. మెయిన్స్ పరీక్షలను రాసే అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వస్తే పట్టించుకుంటే ఓ అర్థం ఉంటుంది. కానీ ఈ పరీక్షలు రాసి అర్హత సాధించలేని నిరుద్యోగులు, ఇతరత్ర వర్గాలు డిమాండ్ చేసినంత మాత్రాన ఉద్యోగాల నోటిఫికేషన్ రద్దు చేస్తే భవిష్యత్తులో ఇది తప్పుడు సాంప్రదాయానికి దారితీసే అవకాశం ఉందన్నది ఏపీపీఎస్సీ వ్యక్తం చేస్తున్న ఆందోళన. హైకోర్టు కూడా రోస్టర్ విధానంలో తప్పులను సరిచేయాలని చెప్పిందే తప్పితే పరీక్షలను రద్దు చేయాలని చెప్పలేదని, పరీక్షలను నిర్వహించాలని మాకు చెప్పిందన్నది ఏపీపీఎస్సీ చైర్మన్ మాట. ఇప్పుడు ఉన్నట్టుండి పరీక్షలను రద్దు చేస్తే ప్రిలిమ్స్లో కష్టపడి చదివి ఉత్తీర్ణత సాధించిన తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది నిరుద్యోగుల మాట ఏంటి, వాళ్లకు ఎలా న్యాయం చేసిన వాళ్ళం అవుతామన్నది ఏపీపీఎస్సీ వెర్షన్. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇందులో ఓ సమస్య వచ్చిపడింది. నిరుద్యోగుల ఒత్తిళ్ల మేరకు సీఎం chandrababu గారు appsc chairman anuradha గారికి ఓ లేఖను రాశారులే కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందని ఆమె ఈ పరీక్షలను ఆపేస్తే ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించినట్టు అయ్యేది. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల వల్ల ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఆయా పార్టీల నుంచి అభ్యర్థులు బరిలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అభ్యర్థులు బరిలో ఉన్నారు. chandrababu చెప్పారని ఈ పరీక్షలను ఆపేస్తే అది కాస్త ఈ ఎన్నికల్లో ఓట్లు వేయాల్సిన లక్షలాది మంది గ్రాడ్యుయేట్లను ప్రభావితం చేసినట్టు అవుతుంది. మొత్తం ఎన్నికలే రద్దు చేసే అవకాశాలు ఉంటాయి. అందుకే కర్ర విరగకుండా పాము చావకుండా అన్నట్టుగా ఈ పరీక్షలను వాయిదా వేసేందుకు మేము ప్రయత్నించాము అన్నది చూపించుకుంటూనే ఆ పరీక్షల విషయంలో జరగాల్సింది జరిగేట్టుగా ఏపీ సర్కారు వ్యూహాత్మకంగా పావులు కదిలిపినట్టు అర్థమవుతుంది. మరి ఈ group two పరీక్షల విషయంలో చివరకు ఏం జరుగుతుందన్నది మార్చి నెలలో హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి ఆధారపడి ఉంటుంది. ఇదండి ఏపీలో group two పరీక్షల గొడవ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.